వాళ్ళలో మిమ్మల్ని బాగా కార్నర్ చేశారని ఎవరు అనిపించింది? కామనర్స్ నుంచి వచ్చిన వాళ్ళు
కామనర్సే నన్ను కార్నర్ చేశారు.
అందరూ.
నో, అంటే అందరు కాదు, అందరు కాదు, అందరు కాదు,
అంటే మాకు టెలికాస్ట్ అయ్యే వాటికి కాకుండా ఇంకా చాలా ఫుటేజ్ ఉండింటది కదా, దాంట్లో మిమ్మల్ని బాగా కార్నర్ చేసింది కానీ మీకు
చాలా ఫుటేజ్. కార్నర్ కాదు, అంటే like corner is the wrong word, but ఏంటంటే నా గేమ్ని చాలా ఇట్లా సప్రెస్ చేయాలనుకున్నది అయితే నేను వీళ్ళిద్దరే అనుకున్నాను, శ్రీజ ఇంకా ప్రియా. ఇది మన కామనర్స్లో అటు సైడ్ నుంచి మీకు ఏం కనిపించట్లేదు కానీ బన్నీ గారు చాలా టఫ్ ఫైట్ ఇచ్చారు, ఎవ్వరికి కనిపించలేదు అది, ఎవరంటే ఎవరు చూడలేదు అది. సింపుల్ అండి, ఏమంటారు మీరు ఇది ఎంతవరకు చూస్తారో తెలియదు. మన పెయింట్ టాస్క్ వచ్చింది కదా, పెయింట్ టాస్క్లో నేను బన్నీ గారు ఫైట్ చేస్తున్నాం. So it was a rivalry which came up very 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 organically. ఇద్దరు తెలిసిపోయింది అది ఇట్లా అయిపోతుంది, వద్దనుకున్నా అయిపోతుంది అని. ఫైట్ అవుద్ది, ఫైట్ తర్వాత ఇద్దరం మాట్లాడుకుంటాం, మేము రిజాల్వ్ చేసేసుకుంటాం ఆ ఇష్యూస్ అని, ఎందుకంటే పర్సనల్ వరకు రావద్దు ఇవన్నీ అని. ఇట్లా అవుద్ది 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 అండ్ ఫైనలీ ఇంకా అది కొంచెం ప్రొలాంగ్ అయిపోయింది ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత. దానికోసం ఇద్దరం ఇంకా బెడ్ అంటే రాము రాగానే వాళ్ళిద్దరికి వేరే బెడ్ అయిపోద్ది.
మీరు అసలు ఎక్స్పెక్ట్ చేశారు ఇంత ఎర్లీగా వచ్చేస్తాను బయటికి అని చెప్పి?
పర్సనల్ లేదండి, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనైతే అట్లీస్ట్ 4 వీక్స్ ఈజీలీ అనుకున్నాను నేను, ఎందుకంటే గేమ్ ఎక్కడ తగ్గలేదు నా సైడ్ నుంచి. మీకు ఏం కనిపించిందో నాకు తెలియదు, మొత్తం గేమ్ ఏ సెకండ్ కూడా తగ్గలేదు. నామినేషన్ పాయింట్ స్ట్రాంగ్గా పెట్టాను. ఈ వీక్ నామినేషన్ కూడా చాలా స్ట్రాంగ్లీ ఉండే నాకు, ఇద్దరు ఎవరు ఉంటారు నామినేషన్స్లో అది ఇది అని. బట్ బయటికి రావడం అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు టు బి ఆనెస్ట్.
ఓకేనా?
If నా ప్రకారం అయితే ఇఫ్ మన మాస్మన్ గారు ఫైట్ ఇస్తే ఉండొచ్చు, లేకపోతే సెలబ్రిటీస్.
టాప్ 5 ఎవరు అనుకుంటున్నారు?
టాప్ 5 అయితే మాస్మన్, బర్నీ గారు, ఇమాన్యుయల్, సంజన. లాస్ట్ ఇంకా వైల్డ్ కార్డ్, ఎప్పుడు లాస్ట్ వైల్డ్ కార్డే ఉంటుంది ఎవరికన్నా, ఏమంటారు ఒక ఏదైనా వచ్చి స్పెషల్ పవర్ వచ్చి టాప్ 5కి వెళ్ళినా వెళ్ళొచ్చు. బట్ వీళ్ళైతే చాలా ఎక్స్ట్రాడినరీ గేమ్ ఉంది వీళ్ళది.
ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi TV Digital ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి www.youtube.com/sakshitv. Subscribe Sakshi TV YouTube channel.